కరీంనగర్లో గత మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఈనాడు దినపత్రికలో నకిలీ ధృవపత్రాలతో క్రయ విక్రయాలు జరిపిన విషయమై ఇద్దరి అరెస్టు అని చెప్పేసి ఒక వార్తా కథనం ప్రచురితమైంది. ఆ విషయమై మేము ఏంటిది అసలు ఈ కరీంనగర్ నగరంలో ఇటువంటి సంఘటన ఏ రకంగా చోటు చేసుకున్నదని చెప్పేసి క్లియర్గా మేము దాని గురించి పూర్వపరాలు తెలుసుకునే ప్రయత్నం చేయగా, కరీంనగర్ నియోజకవర్గం కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని కిసాన్ నగర్లో ఎయిటీ నైన్ బి సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల నాలుగు గుంటలకు సంబంధించి వివాదము నెలకొంది. దాని యొక్క పట్టాదారులైనటువంటి జనగామ నరసింగరావు, తిరుమలరావు, రామయ్య అనే వ్యక్తులకు సంబంధించినటువంటి భూమి విషయంలో అందులో విలాసాగరం ఓదమ్మ అనే ఒక మహిళ పేరిట క్రయ విక్రయాలు జరిపినటువంటి సందర్భం ఎదురైంది. అసలు విషయం ఏమిటంటే, జనగామ నరసింగరావు, జనగామ తిరుమలరావు, జనగామ రామయ్య కుటుంబ సభ్యులకు ఎయిటీ నైన్ బిలో నాలుగు ఎకరాల నాలుగు గుంటల భూమి ఉంది వంశపారంపర్యంగా. అయితే ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి విలాసాగరం ఓదమ్మ అనే మహిళ పేరిట నకిలీ passbook two double zero three zero three అనే ఒక పాస్బుక్ను క్రియేట్ చేసి ఆమె కుమారులైనటువంటి విలాసాగరం లక్ష్మణ్, విలాసాగరం శ్రీనివాస్ అనే వ్యక్తులు కానవేని కుమారస్వామి అనే వ్యక్తితో కుమ్మక్కై, చెర్లబుత్కూరు నివాసితో కుమ్మక్కై రెండు వేల మూడులో ఒక నకిలీ విక్రయ డాక్యుమెంట్ అనేది సబ్ రిజిస్ట్రార్ కరీంనగర్ ద్వారా క్రియేట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అదే రకంగా కొనసాగుతూ అదే పరంపరలో అలా తొమ్మిది పది మందికి క్రయ విక్రయాలు చేయడం జరిగింది. ఆ విషయము అసలు పట్టాదారులైన వ్యక్తులకు తెలియక అందులో ఉన్నటువంటి ఆ పట్టాదారులు గౌరవ కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కరీంనగర్ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేయగా, ఎస్హెచ్ఓ గారు గౌరవ కరీంనగర్ అర్బన్ తహసీల్దార్ గారికి ఆ విషయమై సమగ్ర విచారణ కోరుతూ ఎంతవరకు నిజము అని చెప్పేసి పూర్వాపరాలు సేకరించే ప్రయత్నం చేయగా, అప్పుడున్నటువంటి గౌరవ తహసీల్దార్ కరీంనగర్ అర్బన్ గారు వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. అందరికీ నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. B six one three of two thousand nineteen dated three two two thousand twenty ద్వారా వాళ్ళను విచారణకు హాజరు కావాల్సిందిగా కోరగా వాళ్ళు హాజరైనారు. అప్పుడు ఆ సమయంలో విలాసాగరం ఓదమ్మ అప్పటికే చనిపోయి ఉండడంతో ఆమె కుమారులైనటువంటి విలాసాగరం లక్ష్మణు, విలాసాగరం శ్రీనివాస్ అనే వ్యక్తులు ఆ పట్టాదారు పాస్బుక్ను మా దగ్గర ఉన్నదని చెప్పేసి గౌరవ తహసీల్దార్ కరీంనగర్ అర్బన్ గారి దృష్టికి తీసుకెళ్ళగా అర్బన్ తహసీల్దార్ గారు దాని మీద ఎంక్వైరీ చేయగా పహానీలు వన్ బీలు పరిశీలించగా అందులో ఆ పాస్బుక్లో ఎటువంటి ఖాతా నెంబరు లేకపోవడంతో పాటు వన్ బీలలో పహానీలలో రికార్డులలో ఎటువంటి జెన్యున్గా ఎటువంటి డాక్యుమెంట్లు రిజిస్ రికార్డు కాకపోవడంతో అట్టి ఏదైతే పాస్బుక్ను రద్దు రద్దుపరచాలనే ఉద్దేశంతో గౌరవ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కరీంనగర్ గారికి nine D nine double four three of two thousand nineteen ద్వారా వాళ్ళు కంప్లైంట్ అంటే రెఫర్ చేయడం జరిగింది. గౌరవ తహసీల్దార్ కరీంనగర్ అర్బన్ గారి యొక్క లేఖను క్షుణ్ణంగా పరిశీలించినటువంటి గౌరవ ఆర్డీఓ కరీంనగర్ గారు అదర్ పార్టీస్కి నోటీసు సర్వ్ చేసిన తర్వాత నోటీసు తీసుకున్న తర్వాత nineteen two two thousand twenty రోజు ఆ యొక్క ఏదైతే ఉందో వాళ్ళను విచారణకు హాజరు అయిన పక్షం సమయంలో వాళ్ళు ఎటువంటి డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయకపోవడంతో నకిలీ పట్టాదారు పాస్బుక్ నిర్ధారించి అటు పట్టాను three three two thousand twenty రోజు రద్దుపరచడం జరిగింది. అయితే ఆ రద్దుపరిచిన క్రమంలో జనగామ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొప్పుల వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తికి సుమారు ఇరవై రెండు గుంటల భూమి విక్రయించడం జరిగింది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో. ఆ తదనంతరము కొప్పుల వెంకటేశ్వరరావు గారు అందులో మూడు రేకుల రూములు వేసుకొని అందులో నగరపాలక సంస్థ నుంచి వాళ్ళు ఇంటి నెంబర్లు తీసుకొని నల్లా సంబంధించింది కానీ అదే విద్యుత్ మీటర్లు తీసుకొని ఆ ట్యాక్సులు కట్టుకుంటూ ఇవన్నీ వాళ్ళు అనుభవిస్తున్న క్రమంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరైతే విలాసాగరం ఓదమ్మ గారి దగ్గర కొనుక్కున్నారో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని వాళ్ళు జెన్యున్గా వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు జెన్యున్ అని చెప్పేసి వాళ్ళు బయటకు తీసుకురా రాగా వెంకటేశ్వరరావు గారు నాకు సంబంధించినటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి నాకు జెన్యున్గా నేను పట్టాదారుల నుంచి నేను కొనుగోలు చేసినానని చెప్పేసి అప్పుడున్నటువంటి గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ కరీంనగర్ గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళగా ఎకనామికల్ అఫెన్స్ వింగ్ ఏసీపీ గారికి అటు లేఖను ఫార్వర్డ్ చేయగా ఆ లేఖ అనుసారము వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఎకనామికల్ అఫెన్స్ వింగ్ వాళ్ళు మరి ఏ రకంగా ఏ పత్రాలు చూసి వాళ్ళ మీద తప్పుడు ఫిర్యాదు అంటే అపోజిట్ పార్టీతో తప్పుడు ఫిర్యాదు తీసుకొని వీరి మీదనే పట్టాదారుల మీదనే కొప్పుల వెంకటేశ్వరరావు గారి మీద తప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. Crime number ninety five of two thousand twenty four కింద వాళ్ళను అరెస్ట్ చేసిన క్రమంలో హైకోర్టుకు గౌరవ మన కొప్పుల వెంకటేశ్వరరావు గారు అప్రోచ్ కావడంతో అదే రోజు వాళ్ళను అరెస్ట్ చేస్తున్న క్రమంలో అదే రోజు తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు వాళ్ళకు ఆయనకు రిలీఫ్ రావడం జరిగింది. ఆ తర్వాత ఇది ఇలా కొనసాగుతుండగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ట్రిబ్యునల్లో కానీ అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారు కానీ వాళ్ళు రద్దు చేసినటువంటి నకిలీ పాస్బుక్ను జెన్యున్గా చూపెడుతూ వాళ్ళు చెలామణి అవుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు ఆ పాస్బుక్ను జెన్యున్గా వాళ్ళు చేసినటువంటి డాక్యుమెంటేషన్ ఓదెల మన ఓదమ్మ ఎవరైతే ఉన్నారో విలాసాగరం ఓదమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ను జెన్యున్గా వాళ్ళు చూపెడుతూ పట్టణ ప్రజలను, ఇటు పట్టాదారులను, అటు పోలీసు యాంత్రాంగాన్ని, ఇటు రెవెన్యూ యాంత్రాంగాన్ని, ఇటు మీడియాను, పత్రికా వర్గాలను కూడా తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళు అందులో వెంకటేశ్వరరావు గారు నిర్మించుకున్నటువంటి షెడ్లు ఏవైతే ఉన్నాయో వాటి ఇంటి నెంబర్లు రద్దు చేయమని చెప్పేసి గౌరవ నగరపాలక సంస్థ కరీంనగర్ గారికి వాళ్ళు లేఖ పెట్టడం జరిగింది. తేదీ పదకొండు పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఈ సంఘటన జరిగింది. ఆ పెట్టిన మూడు రోజులకే యాదృచ్ఛికంగా పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు అక్కడ ఉన్నటువంటి షెడ్ల నిర్మాణము, షెడ్లు ఉంటే ఇంటి నెంబర్లు రద్దుపరచమని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ఆర్ఐ ఖలీల్ అనే వ్యక్తితో, నగరపాలక సంస్థకు చెందిన వ్యక్తితో కుమ్మక్కై ఆ ఇట్టి ఆ షెడ్లను నేలమట్టం చేయడం జరిగింది. ఆ నేలమట్టం చేసిన వెంటనే ఆర్ఐ నివేదిక సమర్పించి అక్కడ షెడ్ల నిర్మాణం అక్కడ ఎటువంటి కట్టడాలు లేవు అని చెప్పేసి ఒక తప్పుడు నివేదిక సమర్పించే ప్రయత్నం చేస్తూ దాన్ని క్యాన్సిలేషన్కు చేయడం జరిగింది. అదే క్రమంలో పంతొమ్మిదో తారీఖు ఈ సంఘటన జరిగిన వెంటనే కొప్పుల వెంకటేశ్వరరావు గారు అనారోగ్యంతో ఉండగా అతని భార్య అయినటువంటి కొప్పుల లక్ష్మి గారు గౌరవ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించకపోవడంతో పోవడంతో గౌరవ ఏసీపీ కరీంనగర్ అర్బన్ గారి దృష్టికి వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత ఏసీపీ గారి ఆదేశాలతో క్రైమ్ నెంబర్ నూట పది బై రెండు వేల ఇరవై నాలుగు ప్రకారము వారి మీద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు. అది అలా ఉండగా ఎఫ్ఐఆర్ కాపీతో కొప్పుల వెంకటేశ్వరరావు గారి భార్య కొప్పుల లక్ష్మి గారు అట్టి ఫిర్యాదు కాపీని పొందుపరుస్తూ గౌరవ నగరపాలక సంస్థ అధికారులకు మా యొక్క షెడ్లను వాళ్ళు నేలమట్టం చేశారు, వారి మీద క్రైమ్ రిజిస్టర్ అయింది, ఎవరైనా అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరైనా ఇందులోకి వచ్చి అది చేస్తే మీరు దయచేసి అటు ఎటువంటి అనుమతులు ఇవ్వద్దు, ఆ ఇంటి నెంబర్లు కూడా మీరు అట్లనే ఉంచండి, యథాతథంగా ఉంచండి అని చెప్పేసి ఆమె ఫిర్యాదు చేసినా కూడా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తూ పంతొమ్మిది అంటే ఐదో నెలలో వాళ్ళు ఆ యొక్క స్పీకింగ్ ఆర్డర్తోని దాన్ని క్యాన్సిలేషన్ చేస్తూ వాళ్ళు వెళ్ళిన క్రమంలో అది ఆగస్టు మంత్లో వీళ్ళకి చేరడం జరిగింది. ఆగస్టు మంత్లో అంటే దాదాపు మూడు నెలల కాలయాపన తర్వాత అప్పటికే జరగాల్సిన నష్టం. కానీ కొప్పుల వెంకటేశ్వరరావు గారు ఆ సంఘటన జరిగిన వెంటనే గౌరవ కరీంనగర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించి O S number two seventy five of two thousand twenty four cancellation of కింద వాళ్ళు సూట్ ఫైల్ చేయడం జరిగింది. అటు సూటు ఇప్పుడు పెండింగ్లో ఉంది కరీంనగర్లో. అది అలా ఉండగా అందులో ఈ జెన్యూనిటీ జెన్యున్గా ఏదైతే పట్టదారు పాస్బుక్ ఏదైతే నకిలీ పాస్బుక్ రద్దు పరచబడినటువంటి నకిలీ పాస్బుక్ను జెన్యున్గా చూపెడుతూ విలాసాగర్ మోదమ్మ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి అందులో శిరీష అనే వ్యక్తి ఆమె అనుమతులకు భవన నిర్మాణ అనుమతులకు ఆమె టౌన్ ప్లానింగ్ అధికారులకు అర్జీ పెట్టుకోవడం జరిగింది. వారు మరి ఏం ఏ కాగితాలు పరిశీలించారో తెలియదు. ఓవర్ కాన్ఫిడెన్స్లో ఓవర్ సైట్లో ఇగ్నోరెన్స్గా ఏసీపీ టి వేణు అనే వ్యక్తి దానికి అప్రూవ్ చేయడం జరిగింది. దాన్ని వెంటనే రీవోక్ చేయమని చెప్పేసి గౌరవ నగరపాలక సంస్థ అధికారులకు కొప్పుల వెంకటేశ్వరరావు గారు కూడా ఫిర్యాదు చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి మేము ప్రజావాణిలో తీసుకెళ్ళాం, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. నగర ప్రజలను అంటే నేను ఒకటే కోరుతున్నా, ఏంది అంటే ఒక కరీంనగర్ నియోజకవర్గంలో ఒక ప్రజాప్రతినిధిగా, భారతీయ నవజీవన్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఈ కరీంనగర్లో రెండుసార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన అభ్యర్థిగా నేను అప్పీల్ చేస్తున్నాను. ఏదైతే ఏదైతే రద్దుపరిచినటువంటి పాస్బుక్ ఆధారంగా రిజిస్ట్రేషన్లు చేసిండ్రో వాళ్ళ మీద గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి వారి మీద సమగ్రమైన విచారణకు ఆదేశిస్తూ వారి మీద క్రిమినల్ కేసులకు రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూనే గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ కరీంనగర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇస్తూ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా, అదేవిధంగా ఈ నగర ప్రజలు తెలుసో తెలియక అంటే కష్టపడి కూడగట్టుకున్నటువంటి కూడబెట్టుకున్నటువంటి డబ్బుతో వాళ్ళు ఇటువంటి భూములు కొనుక్కునే సందర్భాలు ఎదురవుతాయి కాబట్టి వాళ్ళు మోసపోకుండా ఉండాలి అని అంటే దీని మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే విలాసాగర్ మోదమ్మ ద్వారా కొన్నారో ఆ వ్యక్తులను వెంటనే రిమాండ్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ వ్యక్తులకు సహకరించిన అధికారుల మీద, అనధికారుల మీద, వ్యక్తుల మీద ఖచ్చితంగా సమగ్రమైన విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా భారతీయ నవజీవన్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఒక నగర పౌరుడిగా ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకు శ్రేయభిలాషిగా, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా నేను అప్పీల్ చేస్తున్నా. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని, సంస్థ అధికారులను కూడా మోసం చేస్తూ వాళ్ళు తప్పుడు అనుమతులు తీసుకున్నారు కాబట్టి దాన్ని కూడా వెంటనే రివోక్ చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.